ఆగరు బాస్, ఆగండి మీరు, ఆగండి. ఒకసారి ఉండండి.
గొడవ పెట్టుకుంటున్నారు.
పిల్లలు ఎంత తీస్తున్నారా?
ఫోటోలు ఎందుకు తీస్తున్నాం? సినిమా హీరో కోసం వెతుకుతున్నాం మేము.
ఎవరి మీది?
మాది Yanam అండి. మీది?
మాది అనువే.
మీరు Yanam, మేము Yanam, అందరూ యాన Yanam. మీది? అందరూ యాన Yanam, అందరూ Yanam వాళ్ళు మనం. అవునండి, మాది Yanam.
ఏదో తేడాగా ఉందేంటి?
నన్ను ఎప్పుడు చూడలేదా? ఎప్పుడు చూడలేదా? అయ్యో అన్నగారు చాలా పెద్ద షాక్ అవ్వరు అనమాట. Yanam అంటే చూడలేదు నన్ను.
ఇప్పుడు అంత సినిమా సినిమాలు పెడతారా?
సినిమాలో పెడతాం ఇప్పుడు ప్రభాస్ కొత్త సినిమా వస్తుంది.
ప్రభాస్దా? ఏ సినిమా?
చాలా త్వరలో. ఇప్పుడు నేను వచ్చాను యానంకి, సినిమా పేరు.
నేను వచ్చాను Yanam. సినిమా పేరా?
సినిమా పేరు
నా పేరు అర్జున్ రావు.
అర్జున్ రావు. నా పేరు నీ పేరు కరీం అంట, నా పేరు కరీం.
మీకు ఎంత ఇస్తారు శాలరీ? ఎంత ఇస్తారు?
మాకు జీతం ఎక్కువ లేదండి. మేము ఇప్పుడు వచ్చి సినిమా కోసం వెతుకుతున్నాం, ఎవరెవరు దొరుకుతారా అనేసి. సినిమాలో యాక్ట్ చేస్తారా? యాక్ట్ చేస్తారంటే చెప్పండి. ప్రగా ప్రభాస్ తండ్రిగా మేము చూస్తున్నాం, ఎవరు దొరుకుతారా అని.
ప్రభాస్ తండ్రిగానా? ప్రభాస్ తండ్రి దొరకాలి, ఏ అంబేద్కర్ దొరకాలి మీకు.
లేదు, మీరు బాగానే ఉన్నారు కదా. అంటే మాకు కొంచెం పర్లేదు.
ప్రభాస్ అంటే మహారాజాడు, మహారాజుకి మీసాలు గీసాలు ఉండాలి.
మీకు హైట్ పెంచుతారులే మీకు కూడా, ఎందుకంటే ఒక స్టూల్ లాగా పెడతారు. స్టూల్ పెట్టి, ఎందుకంటే మరి సినిమా షూటింగ్ లో మేము అన్ని అందరూ పొడుగ్గా ఉంటారు ఏంటి, కింద స్టూల్ పెడతారు. స్టూల్ పెట్టేసి మిమ్మల్ని హైట్ పెంచుతారు. ఏం లేదు, కళ్ళజోడు ఏం పెట్టం, కాల్ చూపించాం మేము.
మరి స్కూల్ పడదా? స్కూల్ పడదా?
కళ్ళజోడు పెట్టేసి మీసాలు పెట్టేస్తాం అంతే. యాక్ట్ చేస్తామంటే చెప్పండి. ఏమండి చెప్పండి.
యాక్చువల్లీ డబ్బులు ఇస్తారు మరి.
డబ్బులు మరి ప్రభాస్ యాక్ట్ చేయడానికి మరి డబ్బులు కావాలి మీకు.
అమ్మ డబ్బులు
ప్రభాస్ అండి,
ఆ ప్రభాస్ ఇస్తే మరి డబ్బులు ఆడికి వెళ్ళిపోతాయి కదా.
అనుష్క ఏమో హీరోయిన్.
అనుష్క, అనుష్క
అనుష్క అన్నకి అనుష్క అంటే ఎవరు?
అనుష్కని పెళ్లి చేసినాడు ప్రభాస్.
అనుష్కని పెళ్లి చేసుకుంటానంటే ప్రభాస్. ఇలాంటివి మనం చెప్పుకోకూడదు మళ్ళీ కెమెరా మళ్ళీ.
అయ్యి బాబు ఉన్నది చెప్తున్నాను, చెప్పుకున్నా అందరూ చెప్పుకున్నారు, నేను చెప్తున్నాను.
మరి అయ్యో మీరు మళ్ళీ అయ్య బాబు, మళ్ళీ ఇప్పుడు ప్రభాస్ కానీ ఒకవేళ సినిమా యాక్టర్ లాగా మిమ్మల్ని తీసుకున్నాడు అనుకో, మళ్ళీ బాధపడతాడు కదా.
చెప్తే ప్రభాస్ అంటాడా? ఏం బాధపడ్డావు బాబు? నాకు తెలిసి
నీకు తెలుసా? ఎవరు చెప్పారు మీకు ఈ విషయం?
అలా అలా చెప్పుకున్నారు. అలా చెప్పడం కాదు,
మీరే అంటున్నారు ఇప్పుడు. ఎవరు నేను ఎక్కడే వినలేదు. మరి
నేను నేను వినిపిస్తాను. మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు ఇలాగా?
మేము వస్తాం, మళ్ళీ వచ్చే వారం మళ్ళీ వస్తాం సంతకి, మళ్ళీ వస్తాం.
మళ్ళీ ఎవరు వస్తారు? అని తీసుకొస్తాను అన్న కుర్రండి అంటారండి.
ఆయన తీసుకొస్తారంటే ఎవరు అన్నాడు ప్రభాస్ అనుష్కని పెళ్లి చేసుకుంటారని. అయితే ఓకే అండి, బాయ్.
మరి మిమ్మల్ని ఎవరు ఎలా తిప్పుతుంటే ఎవరు ఏమనరా?
ఎవరు అనరండి,
పోలీసులు కదా.
పోలీసులు ఏమనరు, మీరే ఆపరు మమ్మల్ని, మీరే షాక్ అవ్వరు అనమాట.
ఇలా తిప్పుతుంటే ఏంటి అన్నాను ఇది ఎలా
అంటే ఇదిగో ఇప్పుడు పోలీసులు ఏమనరు, పోలీసులు మీరు మీరు మీరు
అయ్యేంటి తెలీదా? ఏంటి
మరి ఎవరన్నా కానీ ప్రభాస్ గురించి తప్పుగా మాట్లాడారంటే అయ్యో మరి బండిలో ఏంటదా మీ బండిది, మీ బండిది ఈ బండిలో ఏంటదా ఇక్కడ మీ జేబులో మీకు కనిపించి ఎంత ఎంత ఉంటున్నాయి అప్పుడు అలా అయితే అంతే.
అంత సినిమాలు లేదు ఎటైతే ఊరుకుంటారండి. ఇదిగో బండి, ఇది నేను. అంత నా దగ్గర ఉన్నదంతా.
ఏంటి రికార్డ్ చేస్తున్నారు నన్ను ఎందుకు కంపదీసి?
అది రికార్డ్
అంటే సినిమా నుంచి మేము వచ్చాము కాబట్టి. అది ఎవరికి ఫోన్ చేస్తున్నారు? ఎవరు?
అరే కళ్యాణ్, అయ్యో
కళ్యాణ్ అంటే. కళ్యాణ ఎలా ఇవ్వండి, కళ్యాణ్తో మాట్లాడదాం. ఏంటి కళ్యాణ్ ఎలా ఉన్నావు, బాగున్నావా? కళ్యాణ్ పెట్టేసినట్టున్నాడు. ఎలా ఉన్నారండి, బాగున్నారా? అదే సినిమా కోసం తీసుకుంటా ఉంటుంటే ఆయన వద్దంటున్నారు. మరి డబ్బులు కావాలి మీకు?
పుర్తిని యాక్షనా
అయ్యో అనుష్క ఉంటుందండి పక్కన మళ్ళీని.
అనుసుకుంటే అనుసుకుంటే మనకు పడుతుందా?
అనుష్క సరదాగా అలా పట్టుకుంటారు.
బాబు అటుకున్నది మనకి ఏమైనా వచ్చుతుందా? ఏమైనా వచ్చుతుంది? మన టైం వేస్ట్.
అనుష్క పక్కన యాక్ట్ చేయమంటే మీకు డబ్బులు తీసుకుంటారా? తీసుకుంటారా మీరు?
తీసుకో, గుర్తు చేస్తావా?
తీసుకోరు కదా. నేనైతే తీసుకోను. అన్నకి డబ్బులు కావాలంట.
మీరు తీసుకోరు, నువ్వు జాజిపడి చెప్తారు, నువ్వు తీసుకో.
అనుష్క ఇలా కానీ ఇలా ఇలా అన్నదంటే చాలు అమ్మా అనుకుంటాం మనం.
అయ్య బాబు ఏం వచ్చేస్తుందో.
మరి ఎలా అంటాం అనుకున్నారు? Okay bye. By the way Prabhas cinema act చేస్తారా? ఉన్నాను. Okay, morning morning good morning అండి. నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే Yanam లో ఉన్నాం. మొదటిసారిగా మా ఆవిడని సంతకి తీసుకెళ్తున్నాను. అవునండి, మా Yanam లో సంతకి తీసుకెళ్తున్నాను. యాక్చువల్గా దుబాయ్లో లేదా వేరే కంట్రీస్లో సంత గురించి చూసుకున్నట్లయితే అక్కడ సంతలు లాంటివి ఉండవు, market ఉంటాయి. అంతేకాకుండా ఈ మధ్య ఇయర్ బై ఇయర్ ఇటువంటి మార్కెట్స్ తగ్గిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు సూపర్ మార్కెట్లో పడుతున్నారు. అయితే ఈ రోజు మా ఆవిడకి చూపిస్తాను ఇండియాలో సంత ఎలా ఉంటుంది. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్టార్ట్.
చేస్తున్నారా? తీయండి.
ఒక బాణంతో రెండు పెట్టలు అనమాట మా మమ్మీకి. సంతకి వెళ్తున్నాను వీడియో చేసుకోవడానికి అంటే మా అమ్మగారు నా చేతిలో సంచి పెట్టేశారు. ఎలాగే సంతకి వెళ్తున్నాం కదా, వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకుని రమ్మంటున్నారు. అంతే మన పనులు అలా ఉంటాయి, మరి ఏం చేద్దాం. తాతయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే బాగున్నారండి తాతయ్య గారు. ఎందుకనే అంత సీరియస్గా ఉన్నాం? ఒక స్మైల్ ఇచ్చాను. జనాలు ఒక్కొక్కసారి కొంచెం షాక్ అవుతారు అనమాట. షాక్ అయినప్పుడు ఆ సిచ్యువేషన్ వాళ్ళకి ఏం చేయాలో తెలియక స్మైల్ ఇవ్వడం మర్చిపోతారు. అలాంటప్పుడు నేను దూసిపోతాను అనమాట.
What's the name of the and banana banana what's the name?
oh Jasmine, Jasmine అరటి పండు.
Ariti Kondu?
అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎందుకని ఈ ఎండలో ఎలాగ కూర్చున్నావు, ఆ సైడ్ కూర్చోవాల్సిందే. అంటే ఎలా అయితే కస్టమర్లు వస్తారని.
Ariti Kondu.
Sure, they want take a picture,
Hi. Let's take a picture. Come.
I will hold it.
Nice. Thank you. Bye bye. Ariti Pondu.
అరటి పండు,
Look at this banana, nice. Okay.
అరటి పండు ఇందాక లిస్ట్లో లేదనమాట. మా మమ్మీ చెప్పలేదు, ఇంటి దగ్గర ఉందేమో మరి చూద్దాం. అన్నగారు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఎవరికి ఫోను? అక్కయ్య గారికి. ఓకే, ఇక్కడ బెల్లం అమ్ముతున్నారండి, చింతపండు ఉంది. ఎలా ఉన్నారు?
Hello.
మీకు సంబంధించిందండి ఇది
యూట్యూబ్ అండి, యూట్యూబ్లోకి వస్తారనమాట. Thank you అండి. మీ పేరు?
సాయి అండి.
సాయి అండి. ఈయన పేరు సాయి అంట. సాయి గారికి మంచి స్మైల్ ఉంది. అన్నగారు ఎలా ఉన్నారు? ఓ అన్నయ్య గారు,
ఏంటి వ్యాపారం ఏంటది?
ఇది గోపురం అండి, మీరు యూట్యూబ్లో వచ్చేస్తారు.
ఉచితమా?
వచ్చే వారం మీ దగ్గర పెద్ద లైన్ ఉంటుంది అనమాట. ఇంక జనాలు చౌకండి ఈయన దగ్గర అన్నిని చాలా చౌక.
మన అన్ని చవకండి, చవకండి. మీరు ఒక చెప్పండి, అన్ని రెండు కేజీలు కొనండి.
ఈయన దగ్గర buy one get one free offer అంటండి.
ఫుల్ ఆఫర్ అండి. రండి,
ఆఫర్లు పెద్ద పెద్ద ఆఫర్లు అంట. వంకాయలు కొనుక్కుంటే బెండకాయలు ఫ్రీ, తోటకూర ఫ్రీ.
తోటకూర ఫ్రీ అండి.
తాతయ్య గారు ఎలా ఉన్నారు? అవునండి, మరి తెలుగు వచ్చు నాకు. మా ఆవిడకి తెలుగు రాదు, నాకు తెలుగు వచ్చు. ఎలా ఉన్నారు మీరు? ఏంటి ఏం కొన్నారు?
ఏం కొంటాం కదండి, అడుక్కుంటాం.
ఓ కొనుక్కోవడం కాదు, అడుక్కోవడం అంటే తెలుసా? ఎలా తెలుసు?
ఇన్స్టాగ్రామ్ చూస్తాను, ఇన్స్టాగ్రామ్ చూస్తాను.
ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే మరి యూట్యూబ్ చూడడం అనమాట. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయి. Arabic Ammayi Andhra Abbayi. రండి అయితే.
వదిన వదినమ్మ వదినమ్మ
వదిన వదినమ్మ
వదినమ్మ.
Professional dancer.
Promotion అండి, ఇక్కడ ఫ్రీ ప్రమోషన్ జరిగిపోతుంది. ఇదిగో ఈయన ఇన్స్టాగ్రామ్ అనమాట, వాట్సాప్ నెంబరు. ఫ్రీగా మొత్తం డ్యాన్స్ ఈవెంట్లు, ఎవరికైనా డ్యాన్స్ నేర్చుకోవాలంటే వచ్చి నేర్చుకోండి. హ్యాపీనా? ఫోటో తీసుకుందాం, ఓ మళ్ళీ కలుద్దాం, సరేనా? Okay bye. Okay అండి, నాకు ఇన్స్టాగ్రామ్లో డిఫరెంట్ ఫాలోవర్స్ ఉన్నారు, యూట్యూబ్లో డిఫరెంట్ ఫాలోవర్స్ ఉన్నారు అనమాట. అయితే వాళ్ళని వీళ్ళని నేను యాడ్ చేస్తున్నాను. ఓ తెలిసినాడు. ఎలా ఉన్నారు? బాగుంది. ఏంటండి క్యాజీ? తెలుగు మాట్లాడతాను నేను. ఆ తెలుగు వచ్చండి.
బాగున్నారా?
బాగున్నాం, చాలా బాగున్నాం. సంత ఎలా ఉంది?
సంత ఎలా ఉంది? హౌస్ the సంత.
Santa, nice.
Nice class,
Nice Santa, many people.
సంత
Nice.
very good.
<laughs>
Yanam.
Uncle గారు మంచి యాక్టివ్గా ఉన్నారు. వేడండి, వేడి వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. అయినా మేము మమ్మల్ని మేము ఫోర్స్ చేస్తున్నాం, ఎందుకంటే వేడి విపరీతంగా ఉంది. ఒక్కసారి ఒక రోజు వీడియో చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళినప్పటికీ రాలిపోతున్నాం అనమాట. ఎలా రాలుతున్నాం అంటే అలా ఉంటుంది మా పరిస్థితి. ఏమండి, ఎప్పుడైనా ఇంత అందమైన పొట్ట చూసారా? ఇదండి. ముందు ఒకప్పుడు బాగా సన్నగా ఉండేవాడు, ఇప్పుడు పొట్ట ఎక్కడరా పరిగెడుతున్నావు ఏంటి? ఆ గేజ్ ఏంటి ఏంటి? ఓ పెళ్ళి పెళ్ళి అయిపోతే పొట్ట వచ్చిద్దా? కింగ్ మరి పొట్ట ఏంటి? ఇదిగోండి, ఇక్కడ మీకు తక్కువ డబ్బులకి బ్రాండెడ్ కానీ ఐటమ్స్ దొరుకుతాయి. అఫ్ కోర్స్ మరి బ్రాండెడ్ ఉండదు. అన్నగారు ఎలా ఉన్నారు? అన్నగారు మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చేసాం. Tomatoes one kilo.
Yenta, one kilo.
What you said?
Yenta.
ఎంత ఎంత అంటండి? Thirty rupees. Kilo టమాటాలు ఇవ్వండి మాకు. Whenever you go to the market you have to give your bag because they will put in the plastic but it will broke. అంటే వాళ్ళు ఇచ్చిన ప్లాస్టిక్లో వేసుకున్నారంటే చిరిగిపోతుందని చెప్తున్నానండి. అందుకు మన బ్యాగులు మనం ఎప్పుడైనా సంతల్లోకి మన బ్యాగులు తెచ్చుకోవాలి, అంతే కదండి.
No, no, I'll put inside.
అది
Okay.
ఎంతండి క్యారెట్? అరకిలో thirty. Everything thirty here pieces.
Only this. Yenta.
టమాటాలు కానీ తేడా వచ్చిందంటే మనకి సంబంధం లేదు, ఎందుకంటే అందుకే నేను ముట్టుకోలేదు కదా, మా ఆవిడతో కొనిపించేశాను. జీలకర్ర పొడుము ఎప్పుడు ఎతకాలి, జీలకర్ర పొడుము ఎక్కడ ఉందో ఏంటో అని. అన్నగారు మీ దగ్గర జీలకర్ర పొడి ఉందా? పొళ్ళే జీలకర్రే ఉంది. మా ఇంట్లో కూడా జీలకర్ర బోల్డ్ ఉంది, మాకొద్దు. అన్నగారు జీలకర్ర పొడి ఉందా? లేదు, జీలకర్ర ఉంది. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అన్నగారు కూడా సిగ్గుపడుతున్నారు. ఫోటో తీసి ఓకే ఫోటో.
Okay Fans అండి, ఫ్యాన్స్.
Bye.
అన్న జీలకర్ర పొడి ఉందా? జీలకర్ర పొడి అన్న, జీలకర్ర పొడి అంటే జీలకర్ర పొడి ఎవరు కొనరా ఏంటి? అంటే ఇంటికి ఎట్టుకెళ్ళిపోయి దాన్ని పొడి చేసుకుంటారేమో మరి. మా మమ్మీ కూడా అలాంటి సిస్టమ్లో ఏదో చెప్పింది, జీలకర్ర పొడి.
పొడవు లేదండి మన దగ్గర.
ఏంటి సంతలో జీలకర్ర పొడి దొరకదా?
షాపులో ఆర్డర్ ఉంది అక్కడ.
సరే నేను అడుగుతాను. Thank you అండి, అట్లీస్ట్ ఒక హోప్ దొరికింది. పదండి చూద్దాం అసలు ఉంటుందో లేదో అనేది. జీలకర్ర పొడి ఉందా?
Jeera.
నాకు కొంచెం కావాలి. ఎంత? హండ్రెడ్ గ్రామ్స్. హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వండి. ఓకే ఇవ్వండి. ఫైనల్గా దొరికిందండి. అలా కాకుండా ఓన్లీ జీలకర్ర, కానీ ఇది మిక్స్ ఇది అయితే ఓన్లీ పొడి మాత్రం లేదు. మూటలో ఉందంట, టైం పడుతుందంట ఇప్పుడినప్పటికీ, అంత పెద్ద మూట. ఏం చేస్తాం ఇంకా జీలకర్ర పొడి మాత్రం దొరకలేదు. ఇంటికి వెళ్ళి ఆ గ్రైండర్లోనే ఆ జీలకర్రని వేసేసి దాన్ని పొడిని చేసుకుంటాను. ఎందుకంటే వంట చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను లేదా మా ఆవిడ వంట చేసేటప్పుడు, అవునండి నేను వంట చేస్తాను, అయితే వంట చేసుకునేటప్పుడు మేము జీలకర్ర పొడి వాడతాం అనమాట. కానీ మా మమ్మీ వంట చేసినప్పుడు మమ్మీ జీలకర్ర పొడి వాడరు, మమ్మీ జీలకర్ర వాడతారు. ఎంత నాలెడ్జ్, ఎంత నాలెడ్జ్. అన్నగారు ఎలా ఉన్నారు? అక్కయ్య గారు మంచి అగ్రెసివ్గా ఉన్నట్టున్నారు. ఏదో కొనాలనుకున్నాను, మర్చిపోయాను. అంతేనండి, మమ్మీ చెప్పిన ఐటమ్స్ అన్నీ మర్చిపోయాను. టమాటాలు ఒకటే గుర్తుంటాయి, ఏంటో మరి చూడాలి. ఆ ఇదేదో బంగాళదుంపలాగా ఉన్నాయి. అన్నగారు నాకు అరకిలో ఇవ్వండి. ఇవ్వండి. ఏమంటారండి తెలుగులో దీన్ని?
చేమదుంపల
శామ దుంపలు. Thirty thirty rupees. మా దగ్గర సంచి ఉందండి. Very your bag. ఎంత అయిందండి?
అది ముప్పై ముప్పై సిక్స్టీ రూపీస్ అండి.
Sixty.
What's the name, Sabina? I don't know.
Spinach
Spinach. The spinach?
పాలకూర అండి అది, తోటకూర. No, it's not the one. మా ఆవిడకి కూరగాయల పేర్లు గుర్తుండవు అంటే ఇంగ్లీష్లోనే, అరబిక్లో అయితే గుర్తుంటాయి. అక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది అనమాట, ఇదేంటి అదేంటి అని అడుగుతూ ఉంటుంది.
Do.
Telugu నుంచి ఇప్పుడు మా ఆవిడ ఇప్పుడు హిందీలోకి వెళ్ళిపోయింది.
What they said uh, two in the <laughs> window.
రెండు రెండు Window అంట.
Window. خليها.
ఇండియాలో సంత ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉజ్బెకిస్తాన్లో కూడా ఉంటుంది. ఆ వీడియో చూడలేనట్లయితే వెళ్ళి చూడండి, బాగుంటుంది. అక్కడ ఫుడ్ market అని ఉంటుంది. ఫుడ్ మార్కెట్లో ఏం చేస్తారంటే మొత్తం ఫుడ్ అమ్ముతారు. అంటే మనకి స్ట్రీట్ ఫుడ్లు ఎలా ఉంటాయి సేమ్ అలాగే, కానీ అది ఫుడ్ market.
ఇచ్చేస్తారండి
ఎంత?
కేజీ అరవై.
అరకిలో ఇవ్వండి.
జీడిమాడి పళ్ళు
జీడి మామిడి పళ్ళు. <laughs> You understand
<laughs> Ji Mananji puri. Okay, it's a sweet.
వస్తా?
Uh,
sweet
Yeah,
sweet, huh? Okay.
ఉప్పు కారం వేస్తే బాగుంటుంది.
you can put a salt and chilli powder.
Uh, ఎంత one kilo?
Kilo లెక్క కాదండి, డజన్ యాభై రూపాయలు.
One kilo P one dozen fifty rupees. There is either six or twelve
Uh, many fruits uh, today, different, different.
fruits, all Indian fruits. ఒక చేత్తో బరువు. బా హలో, ఎలా ఉన్నావు? You remember her new hair style, కొత్త హెయిర్ Style.
Ah, she opened her hair.
Oh ఎప్పుడు వెళ్ళాలి?
Ah,
June second. June second she will go school.
you back to school now?
I'm good. Round.
Okay అయితే బాబాయ్, జాగ్రత్త. మా లాస్ట్ వీడియో మీరు చూడండి చూడండి, ఆ పాప ఉంటుంది ఆ వీడియోలోని. అంటే లాస్ట్ వీడియో అంటే లాస్ట్ వీడియో కాదు, స్కూల్ వీడియో అనమాట. ఆ స్కూల్లో పిల్లలు చాలా షార్ప్ అండి. ఆ వీడియో కానీ మీరు మిస్ అవునట్లయితే చూడండి, కేకలా ఉంటుంది. ఎలా ఉన్నారండి?
అదే బాగుందండి, బాగుంది.
బాగున్నారా? అయిపోయింది, అమ్మేశారు అన్నీ?
అయిపోయినండి. అయ్యో పది ఉన్నాయి, అయిపోతాండి.
ఓ
నాలుగు నాలుగు.
వీడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఓకే అండి, మన సంత అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. హాయ్ చెప్పండి ఒకసారి, హాయ్ చెప్పండి. ఎలా ఉన్నారు? చాలా బాగున్నారంట. ఓకే కేక.